హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను వేసుకున్న ఈ డ్రెస్ గురించి details ఇద్దామని వీడియో చేస్తున్నాను. ఈ డ్రెస్ని నేనైతే ఫ్లిప్కార్ట్లో కొన్నానండి. చూడటానికి చాలా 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 బాగా అనిపించింది. చూసిన వెంటనే ఆర్డర్ అయితే పెట్టాను. సో ఇదైతే నాకు 800 రూపీస్ పడింది. డ్రెస్ క్వాలిటీ అయితే నిజంగా చెప్పాలంటే చాలా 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 బాగుంది. చాలా సాఫ్ట్గా ఉంది. డిజైన్ అయితే సూపర్గా ఉంది. వేసుకుంటే మాత్రం లుక్ అదిరిపోయింది. చూసారు కదా ఇందాక ఇమేజ్లో, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. ఎవరైనా వేసుకోవడానికి ఏ సీజన్లో అయినా కూడా చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. డిజైన్ చాలా నీట్గా ఉంది. హ్యాండ్స్కి కూడా వచ్చింది డిజైను. నెక్ అండ్ హ్యాండ్స్కి వచ్చింది, కింద బార్డర్కి అయితే రాలేదు. సో క్లాత్ అయితే చూపిస్తున్నాను చూడండి వీడియోలో. చాలా సాఫ్ట్గా ఉంది, సిల్కీగా కూడా ఉందండి. చాలా బాగుంది డ్రెస్. సో మీకు కనుక నచ్చితే మీరు కూడా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఇదైతే టాప్ అండ్ ప్యాంట్ వచ్చిందండి. చున్నీ అయితే రాలేదు, ఎందుకంటే నెక్కి మంచి డిజైన్ ఇచ్చింది కదా, చున్నీ వేసుకున్న అదంతా కూడా కవర్ అయిపోతుంది. మేబీ అందుకని చున్నీ రాలేదేమో అనుకుంటున్నాను. సో దీనికి చున్నీ వేసుకోని అవసరం లేదు. సో ప్యాంట్ వచ్చి ప్లాజా టైప్ వచ్చింది. ప్యాంట్కి కూడా కింద బార్డర్ ప్రింట్ వచ్చిందండి. ఇది గోల్డ్ ప్రింట్. డైలీ నేను రొటీన్ మేకప్ ఎలా వేసుకుంటాను అంటే షార్ట్స్ చేస్తూ ఉంటాను కదా, షార్ట్స్ కోసం నేను ఎలా రెడీ అవుతాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందైతే పాండ్స్ ఫేస్ వాష్తో మొహం కడుక్కున్నాను. నెక్స్ట్ ఇప్పుడు నాది కొంచెం డ్రై స్కిన్ అండి. డ్రై స్కిన్ కాబట్టి కొంచెం మాయిశ్చరైజర్ క్రీమ్ అప్లై చేస్తున్నాను. నీవియా, ఇదైతే నీవియా అండి. నీవియా క్రీమ్ని అప్లై చేస్తున్నాను. డ్రై స్కిన్ వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుందండి. నేను ఒక 6 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను. మంచి రిజల్ట్ అయితే ఉంది. సో ముందైతే నీవియా క్రీమ్ని అప్లై చేసుకుంటున్నాను. నీవియా క్రీమ్ అప్లై చేశాక స్కిన్ కొంచెం స్మూత్గా కొంచెం గ్లోయీగా కనిపిస్తుంది. నార్మల్గా ఇంట్లో అయితే జస్ట్ నీవియా అప్లై చేసుకుంటాను. షార్ట్స్ కోసం అయితే కొంచెం రెడీ అవ్వాలని చెప్పి పాన్స్ని యూస్ చేస్తాను. డైలీ అయితే పాన్స్ ఏం యూస్ చేయను, ఓన్లీ కొంచెం స్పెషల్గా రెడీ అవ్వాలి అనుకున్నప్పుడు ఇలా పాన్స్ క్రీమ్ అయితే యూస్ చేస్తాను. ఇప్పుడు పాన్స్ని అప్లై చేస్తున్నాను. అంతే అండి, పాన్స్ కూడా అప్లై చేసేసాను. సో ఇంకా అంతే అండి, ఫేస్కి ఇంకేం యూస్ చేయను, పౌడరు ఇవన్నీ ఏం పెట్టను. డ్రై స్కిన్ కాబట్టి పౌడర్స్, మేకప్ పౌడర్స్ ఇట్లాంటివి ఏం యూస్ చేయను. ఇప్పుడు ఒక చిన్న స్టిక్కర్ని పెట్టేసుకుంటున్నాను, మెరూన్ కలర్ది. రెగ్యులర్గా యూస్ చేసే స్టిక్కరే. ఎందుకో నాకు వేరే వేరే స్టిక్కర్స్ పెద్ద పెద్దవి పెట్టుకోవాలనిపించదు. సింపుల్గా ఇది ఒక స్టిక్కర్ పెట్టేసుకొని అంతే. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ తీసి పెట్టుకున్నాను, ఈ డ్రెస్కి ఎందుకో సెట్ అవుతాయి అనిపించింది. సో ఇప్పుడైతే వీటిని వేసుకుంటున్నాను. ఈ ఇయర్ రింగ్స్ని కూడా నేను ఆన్లైన్లోనే పర్చేస్ చేశాను, మీషోలో కొన్నాను. దీంతోపాటు ఇంకొక 5 సెట్లు వచ్చినాయి. మొత్తం ఆరు సెట్లు. బిలో 200 ఏమో తీసుకున్నాను. ఆల్రెడీ అది కూడా షార్ట్ చేశాను. మీకు కావాలి అనుకుంటే ఒకసారి మిగతా ఇయర్ రింగ్స్ని కూడా షార్ట్ వీడియోలో చూసేయండి.
అంతే, ఇంకా ఏమీ వేసుకునేది లేదు. సో ఇయర్ రింగ్స్, చిన్న బొట్టు అంతే. ఇప్పుడు హెయిర్, మన చిన్న హెయిరే కాబట్టి దీని పెద్దగా వీడియో అయితే తీయట్లేదు. అల్లి ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ వేసేసుకుంటాను. సో లాంగ్ హెయిర్ అయితే చూపించవచ్చు, ఇంకా మన చిన్న జుట్టుని ఏం చూస్తారని వీడియో అయితే చేయలేదు. సో అంతే అండి, మన రెడీ అవ్వడం అయిపోయింది. ఇంతే, నేను రెగ్యులర్గా కూడా ఇలాగే రెడీ అవుతాను షార్ట్ వీడియోస్ కోసం. సో నెక్స్ట్ చిన్న చిన్న బొట్టు, కుంకుమ, అలాగే పాపిట్లో కూడా చిన్నగా కొంచెం కుంకుమ పెట్టేసుకుంటే అంతే, మన మేక్ ఓవర్ అయిపోయినట్టే. సో కుంకుమ అనేది పెళ్ళైన వాళ్ళకి ఇంపార్టెంట్ కాబట్టి రోజు పెట్టుకుంటాను. సో మనం ఎంత రెడీ అయినా కూడా ఫేస్కి బొట్టు పెట్టుకోకపోతే అంత బాగా అనిపించదండి. కుంకుమ పెట్టుకుంటే ఆ లుక్కే వేరు, చాలా బాగా కనిపిస్తుంది. పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా బొట్టు పెట్టుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. అంటే మీ ఫీలింగ్ ఏంటో నాకు తెలియదు కానీ మేబీ అందరికీ ఇష్టం ఉండకపోవచ్చు. నాకైతే కుంకుమ పెట్టుకోవడం ఇష్టం. సో నెక్స్ట్ కొంచెం లిప్స్టిక్, ఇది వచ్చి మ్యాజిక్ లిప్స్టిక్ అండి. పింక్ కలర్, కంప్లీట్ పింక్, మంచి బేబీ పింక్లో ఉంటుంది. సో కొంచెం లిప్స్టిక్ రాసేసుకొని నెక్స్ట్ కొంచెం షైనీగా ఉండడం కోసం లిప్ బామ్ పెడతాను. కొంచెం డ్రైగా కనిపించకుండా షైనీగా ఉండాలని చెప్పి కొంచెం మళ్ళీ లిప్స్టిక్ పైన లిప్ బామ్ని అయితే వేసుకుంటాను. సో అయిపోయిందండి రెడీ అవ్వడం. ఇదే మన ఫైనల్ లుక్. బ్యాంగిల్స్ కూడా డ్రెస్కి మ్యాచ్ అయ్యాయని చెప్పి మళ్ళీ వేరే మార్చట్లేదు. సో తీయడం వేయడం అన్నా కూడా నాకు కొంచెం బద్ధకమే, అందుకని సో చేంజ్ అయితే చేయట్లేదు. ఎలా అనిపిస్తుంది మన డైలీ రొటీన్ మేకప్? బాగుందా? నచ్చితే కామెంట్ చేయండి. అలాగే డ్రెస్ కూడా చూడండి, చాలా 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 బాగుందని చెప్పి కావాలని వీడియో అయితే చేశాను. డ్రెస్ అయితే నిజంగా చాలా బాగుంది. 800 రూపీస్లో ఎవరైనా ఈజీగా కొనేసుకునే బడ్జెట్ కాబట్టి మీరు కూడా మీకు నచ్చితే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టేసుకోండి. వీలైతే ఈ డ్రెస్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీకు ఎలా అనిపిస్తుంది డ్రెస్, నచ్చిందా? నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. సో ఈ డ్రెస్ నాకు సెట్ అయిందా లేదా అనేది కూడా మీ ఒపీనియన్ని కామెంట్లో తెలియచేయండి. ప్యాంట్ కూడా ప్లాజో టైప్ వచ్చింది, చాలా బాగుంది. సో రెగ్యులర్గా మన వీడియోస్ని ఫాలో చేస్తూ ఉండండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Bye bye, thank you for watching.